యాడికి వచ్చినావు?
మేమైతే మాలకొండ పైకి అయితే వచ్చేసాము.
కొండ సాంగ్ కాడికి.
మీరు ఎవరైనా ఫస్ట్ పార్ట్ కానీ మిస్ అయి ఉంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, మీరు ఖచ్చితంగా వెళ్ళి చూడండి.
కోతులు అన్నీ
అండ్ ఇది సెకండ్ పార్ట్ అనమాట.
మాలకొండ.
మాలకొండక మళ్ళీ చెప్పమ్మా.
మాలకొండ సాంగ్ కాడికి వచ్చిన చెప్పు.
హలో ఫ్రెండ్స్ చెప్పు.
Welcome to my channel చెప్పు.
చెప్పు.
గట్టిగా చెప్పాలా?
సో ఇక్కడ నుంచి మన
గట్టిగా చెప్పాలా? వాళ్ళకి వినిపించడంలే.
Hello friends, hello friends, welcome to my channel చెప్పు.
నెక్స్ట్ పార్ట్ అనేది start అవబోతుంది. ఇక పైకి రాగానే మనకు స్టార్టింగ్ వచ్చి పార్కింగ్ ఏరియా మొత్తం ఉంటుంది.
హలో ఫ్రెండ్స్.
ఇంతకుముందు నేను వచ్చినప్పుడు ఇలా పార్కింగ్ ఏరియా అంతా ఏమీ లేదు, నార్మల్గా ఉండింది. ఇప్పుడు ఇలా పార్కింగ్ ఏరియా అయితే చేశారు. అండ్ ఇక్కడికి వెళ్ళగానే ఎంట్రన్స్లో పైన ఎండ పడకుండా ఇలా అయితే కట్టున్నారు. ఇంకా గోపురం అయితే ఉంది. ఇంకా పక్కన టాయిలెట్స్ ఇలాగా ఉన్నాయి. నాకు తెలిసిన వరకు చెప్తున్నాను, ఇంకా తెలియనివి నాకు ఐడియా లేదు అనమాట. అంటే ఫ్రీక్వెంట్గా విజిట్ చేసే వాళ్ళకైతే అన్నీ తెలుస్తాయి, బట్ ఫ్రీక్వెంట్గా విజిట్ చేయను, ఎప్పుడో ఒకసారి అనమాట. సో ఇక్కడైతే మీరు చూస్తున్నట్లయితే ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే పెడుతున్నారు. అంటే పొద్దున్నే అల్పాహారం అనేది దేవుడి దగ్గర పెడతారంట. సో ఇక్కడ ఈ రాయి మీద అయితే మా అన్విని కూర్చోబెడదామని ట్రై చేస్తున్నాము. ఇదనమాట అది క్యూ. అండ్ ఇక్కడైతే ఫుడ్ ప్రిపేర్ చేస్తారు అనుకుంటాను, మేబీ ఫుడ్ ప్రిపేర్ చేస్తా, I don't know. ఇంకా ఇది వచ్చి మనం అల్పాహారం అని చెప్పాను కదా, ఇక్కడ అనమాట అన్నదాన. ఇంకా అన్నప్రసాదాలన్నీ ఇక్కడ జరుగుతాయి, అన్నప్రసాదాలు, పవనము. ఇంకా బ్యాక్ సైడ్ వ్యూ చూడండి, చాలా బాగుంది. ఇంకా చెప్పాను కదా పైకి కూర్చోపెడదామని అనుకున్నామని. ఇలా పైకి కూర్చోబెడుతుండగానే ఒక అంకుల్ చెప్పారు, అక్కడ అలా కూర్చోకూడదమ్మా దిగేయండి అని. సో ఇంకా అప్పటికప్పుడు దిగేసాము. ఇక సరౌండింగ్స్ మొత్తం చూసుకొని ఇంకా లోపలికైతే ఎంటర్ అవబోతున్నాము. ఇక్కడ ఓన్లీ సాటర్డే ఫ్రెండ్స్, ఇది మెయిన్ అనమాట. సారీ, ఫస్ట్ వీడియోలో కూడా చెప్పడం మర్చిపోయాను. ఈ టెంపుల్ అనేది ఓన్లీ సాటర్డే మాత్రమే ఈ టెంపుల్ అనేది ఓపెన్లో ఉంటుంది. మిగతా అన్ని డేస్ క్లోజ్లో ఉంటుందన్నమాట. సో దానివల్ల మనకు సాటర్డే భక్తుల రద్దీ అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. చూసారంటే మీకు అర్థమవుతుంది. చూడండి, పోలీస్ కూడా ఉన్నారు. ఇంకా ఎర్లీ మార్నింగ్ నియర్లీ ఒక 8 or 9 సంథింగ్ అయింది.
నైట్ కూడా ఉండదమ్మా.
అప్పటికే చాలామందే వచ్చేసారు.
గుండు గీసేది కదా. లేదు, ఏంటది? ముందు కూర్చొని ఉంటావు కదా. గుండు గీసేదా? గుండు గీసేది చెప్తుంటేనే ఈడ అదో వెనకాల ఇది ఉంది చూడు.
3 గంటలకు పోసుకున్నాం నీళ్ళు.
కమ్మలు కుట్టేవాళ్ళ.
కాదు, ఎంటికలు కట్ చేసేవాళ్ళు.
ఎంటికలు ఉంది, కట్ చేసి ఆ టబ్బులో ఉంది.
సో ఇంకా అన్నీ డిస్కస్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము.
ఇది వదిన.
యాక్చువల్లీ నాకు ఇక్కడ ఈ అచ్చు అంటే చాలా ఇష్టము, ఎక్కడికి వెళ్ళినా పెట్టుకోవాలనుకుంటాను. బట్ కాస్ట్ చెప్తారు ఫ్రెండ్స్, 100 చెప్తారు, ఇంకా 60 చెప్తారు, 80 చెప్తారు. ఒకప్పుడు నేను అంటే ఇష్టంగా వేసుకోవడం చిన్నప్పుడు చాలామంది వేసుకుంటారు కదా, సో అలా వేసుకున్నప్పుడు అయితే నాకు నియర్లీ ఒక 10 or 15 అంతే. ఇప్పుడు చూడండి ఒక 50 చెప్తున్నారు, అలానే ఇంకా ఎక్కువే చెప్తున్నారు. సో ఫైనల్గా అది వేసుకోవాలని డిసైడ్ అయిపోయి ఇంకా బయలుదేరిపోయాము. సో ఇంకా ఎంటర్ అయిపోయాను అనమాట. ఇక్కడ ఒక రాయి ఉంది, దాని గురించి అనమాట డిస్కషను. ఈ రాయి అయితే వీడియో తీస్తున్నాను, బట్ ఎవరో తీయకూడదు అని చెప్పారు. తీయొచ్చో తీయకూడదో నాకు తెలీదు, తీసేసాను. తీసాక చెప్పారనమాట. ఇంకా తీయకూడదు అని చెప్పేశారు కదా, ఇంకెందుకు అక్కడ అని చెప్పి వెళ్ళిపోయాము. ఇంకా స్పెషల్ దర్శనం టికెట్ అయితే తీసుకున్నాము, పర్ పర్సన్ 100 అనమాట. ఇంకా క్యూ అయితే స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్లీ స్పెషల్ దర్శనం అనే కానీ ఫ్రెండ్స్, క్యూ అనేది చాలా ఎక్కువగానే ఉంది. అందరూ స్పెషల్ దర్శనమే ప్రిఫర్ చేస్తున్నారు, ఎందుకంటే గర్భగుడిలోకి వెళ్ళి మనం హారతి అనేది అందుకోవచ్చు. సో అందువల్ల అందరూ 100 ఏముందిలే అని అన్నట్టు అందరూ దాన్ని ప్రిఫర్ చేస్తున్నారు. నార్మల్ దర్శనంకి ఎవరు పెద్దగా వెళ్ళలేదు. ఇంకా లోపలికి వెళ్ళేసి బయటికి అయితే వచ్చేసాము. ఇదంతా బయట అన్నమాట. ఇక ఇక్కడ నుంచి అయితే మనం ఇప్పుడు అమ్మవారి గుడికి అయితే వెళ్ళాలి. సో ఆ వీడియో అనేది నెక్స్ట్ పార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like and share. For more video subscribe మా ఛానల్ ఫ్రెండ్స్.